హాయ్ మిత్రమా, ఇదిగో చాలా మంది మాకు గేదెలు ఉన్నాయని తెలిసి మరి పాలు పిండే వీడియో పెట్టండి అమ్మా అనేసి చాలా మంది అడిగారు. అయితే ఇవాళ అయితే ఆ వీడియో తీస్తున్నాను. మాకైతే మూడు గేదెలు ఉన్నాయండి. మూడు గేదెల్లో ఒక గేదె పాలు ఇప్పుడు నేను పిండాలి. అది ఉదయం రెండు, సాయంత్రం రెండు ఇస్తుంది. ఆ తర్వాత చూడండి, గేదెల కోసం నేను దూరం గడ్డికి వెళ్లకుండా ఇదిగో మా చేలోనే ఇక్కడ జాడేసుకున్నాను. పక్క చేను, వెనక చేను కూడా కౌలుకు తీసుకొని మరి అదైతే జాడు జల్లాను మిత్రమా. ఇప్పుడైతే పాలు తీసే వీడియో మీకు పెడతాను. పాలు తీయాలంటే ఫస్ట్ లేగను వదలాలి. ఇది చేపితేనే గేదె పాలు ఇస్తుంది, లేకపోతే ఇవ్వదు. ఒకవేళ దీన్ని వదలకుండా నేను తీసాను అనుకో తంతుంది మిత్రమా. ఇదిగోండి, ఇంతసేపు చేపుతుంది, ఇంతసేపు లేగ పాలు తాగింది. ఇప్పుడు నేను తీసి కట్టేస్తున్నాను. పొదుగులకు పాలు వచ్చాయి, నేను పిండుతాను. లేగను వదిలిన తర్వాత రెండు నిమిషాలు లేగ పాలు తాగుతుంది. దాని తర్వాత మరి పొదుగులకు పాలు వస్తాయి. దాన్ని పిండడానికి నాకు పది నిమిషాలు టైం పడుతుంది. ఇది కాస్త కొంచెం గట్టిగా వస్తుంది, అయినా కష్టపడి తీయాలి. నేనైతే ఫాస్ట్గా తీయలేను మిత్రమా. అయితే మా గేదెల పాలన్నీ నేనే తీస్తాను. కొంచెం నిదానమైనా కానీ తీస్తాను. రెండు లీటర్లు ఇస్తుంది. ఇది మూడో లోటా మిత్రమా. ఇది అర లీటర్ లోటా, ఇంకొక లోటా ఇస్తుంది. మొత్తం నాలుగు లోటాలు అయితే రెండు లీటర్లు అవుతుంది.
ఇదిగోండి మిత్రమా, నాలుగో లోట రెండు లీటర్లు అయితే ఇచ్చింది. మరి ఈరోజు ఒక చుక్క ఎక్కువ ఇస్తున్నట్టుంది, ఇంకా పిండుతుంటే వస్తున్నాయి, పిండుతున్నా నేను. హాయ్ మిత్రమా, ఇదిగోండి లేగ అక్కడ ఉంది చూడండి. అది రెండు నిమిషాలు తాగిన తర్వాత నేను పాలు పిండుతాను. అదిగోండి దీని లేగ. పాలు మొత్తం పిండేశాను కదా, లేక అయితే ఒక రొమ్ము ఉంచాను. ఇప్పుడు వదిలిపెడితే ఆ రొమ్ము పాలు అది తాగి బలంగా ఉంటుంది. గేదె పాలు పిండిని చూసారు కదా, అదైతే ఇప్పుడు రెండు లీటర్లు ఇచ్చింది. పొద్దుట రెండు సాయంత్రం రెండు ఇస్తుందండి. ఇంకో గేదె ఉందండి, అది ఒక్కటే పూట ఇస్తుంది, ఐదు లీటర్లు ఇస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.